రాజకీయాల గురించి మాట్లాడితే తెలియదు కావచ్చు అనుకుందాం. 10 సంవత్సరాలు రాష్ట్ర మంత్రిగా, ముఖ్యమంత్రి కుమారుడిగా, ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పనిచేసిన తర్వాత అర్థం పర్థం లేకుండా మాట్లాడితే అది ఎందుకు మాట్లాడుతున్నా అని అడిగే అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బలహీన వర్గాల ప్రాతినిధ్యం సంబంధించిన అంశం మాట్లాడుతా ఉన్నాడు. మేము 6 సీట్లు ఇచ్చినాం అట్లా ఇట్లా అని. నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఒక బలహీన వర్గాల శాఖ మంత్రిగా, బలహీన వర్గాల నాయకుడిగా ఒకటే ఒక సూటి ప్రశ్న. కేటీఆర్ గారు 23 ఏళ్ల కింద మీ పార్టీ పెట్టినప్పటి నుంచి ఇయ్యాటి వరకు మీ పార్టీ అధ్యక్షునిగా ఒక బలహీన వర్గాల వ్యక్తి దొరకలేదా అని అడుగుతా ఉన్నాం. రైట్, ప్రాంతీయ పార్టీ మీరే యజమాని, మీరే అధ్యక్షులు, మాకే ఇబ్బంది లేదు. గత 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పార్టీ అధ్యక్ష పదవి వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా బలహీన వర్గాలకు సంబంధించి. లేదా ఈ రోజు కూడా అధ్యక్ష పదవి, ప్రతిపక్ష పదవి, కార్యనిర్వాహక పదవి, శాసన మండలి అధ్యక్ష పదవి, శాసన మండలి ప్రతిపక్ష పదవి, ఇట్లా ప్రతి పదవి ఆఖరికి కార్యనిర్వాహక అధ్యక్షుడిగా మీరు ముఖ్యమైన పదవులన్నింటిలో మీరే ఉండి మీరు మాట్లాడితే దయాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు కాకపోతే ఇంకేమైనా ఉందా అని అడుగుతాను. ఇలా నిజంగా మీరు బలహీన వర్గాలకు న్యాయం చేయదలుచుకుంటే, నిజంగా మీరు బలహీన వర్గాల మీద ప్రేమ చూపెట్టదలుచుకుంటే మీ పదవులలో ముందు ఏదైనా ఎన్నికల ముందు వరకు ఇవ్వండి బీసీలకు. అది ఇవ్వకుండా మీరు ఏది పడితే అది మాట్లాడితే నడవదు. అంతేకాదు, నేను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ బలహీన వర్గాల శాఖ మంత్రిగా సవాల్ చేస్తా ఉన్నా. గత 10 సంవత్సరాలుగా మీరు బలహీన వర్గాల పేరు మీద ఇచ్చిన నిధులు, ఖర్చు చేసిన నిధులు, బలహీన వర్గాల సంక్షేమంగా మీరు ఏం చేసిరో బహిరంగ చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నా. ఈరోజు మేము అధికారంలోకి రాగానే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా మేమెంతో మాకెంత అన్నట్టుగా శాసనసభ వేదికగా కుల గణన సర్వేకు తీర్మానం చేసినాం, జీవో ఇచ్చినాం, 150 కోట్ల విడుదల చేసినాం, ప్రక్రియ నడుస్తూ ఉంది. దాంతో పాటుగా 17 కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రాబోయే కాలంలో ఆయా కులాలకు సంబంధించి ఆర్థికంగా ఉపాధి అవకాశాలు కావచ్చు, విద్య, ఇతరత్ర అంశాల పట్ల వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్తో సహా అనేక కార్యక్రమాలు తీసుకునే విధంగా మా కార్యాచరణ తీసుకొని పోతా ఉన్నాం.
ఇలా బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా కాంగ్రెస్ పార్టీలో ఇబ్బంది అడిగితే మేము అడుగుతాం, కాంగ్రెస్ బిడ్డలం. కాంగ్రెస్ పార్టీలో అడిగే బలహీన వర్గాలకు ఏమైనా ఇబ్బంది కలిగితే అడిగే ధైర్యము హక్కు మాకుంది. కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక పార్టీ న్యాయం చేయదు బలహీన వర్గాలకనే మాట కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మీ పార్టీలో బలహీన వర్గాలకు సంబంధించి స్థానిక సంస్థలు రిజర్వేషన్లు తక్కువైనప్పుడు కూడా ఎవరైనా అడిగే పరిస్థితి అయినా ఉందా? లేదా ఇతరత్ర బలహీన వర్గాలకు సంబంధించి బీసీ బంధు పేరు మీద వేల లక్షల అప్లికేషన్ తీసుకొని ఏదో ఉడతా ఇట్లా మామూలుగా కొండను నవ్వి ఎలకన పట్టినట్టు ఒక ఇంతమందికి ఇచ్చి మేము బాగా చేసినామని చెప్పుకునేదట. ఇలా అడుగుతా ఉన్నా, ఎందుకు గతంలో బలహీన వర్గాల శాఖకు సంబంధించో బలహీన వర్గాల మంత్రులుగా ఇచ్చిన ప్రాతినిధ్యము వాళ్ళకు ఉండబడిన స్వేచ్ఛ ఏందని అడుగుతా ఉన్నాం. ఇలా మీరు ప్రజాస్వామికంగా లేక మీరు ఇలా మాట్లాడితే ఎట్లా? ఇలా గొర్రెలు అన్నారు, ఇంకోటి అన్నారు, వాటన్నిటికి సంబంధించి ఒక్కొక్క లెక్క చూస్తూ ఉంటే ఆశ్చర్యం అనిపించే పరిస్థితి రాబోయే కాలంలో తెలుస్తుంది. అందుకే ఒకటే మాట, ఇలా కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు సంబంధించి డిసెంబర్ అధికారంలోకి వస్తే ఇవాళ మార్చి 30 లోపల మేము ఇన్ని కార్యక్రమాలు చేసినాం. ఇవాళ ఇంకా విదేశీ విద్యకు సంబంధించి సంఖ్యను పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇంకా ఇతరత్ర ఉపాధి అవకాశాలతో పాటుగా మారుతున్న కాలానికి అనుగుణంగా కుల వృత్తుల సాంకేతికత్వాన్ని తీసుకొచ్చి అటు విద్యకు ఇటు ఉపాధికి దూరమైన ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళందరినీ కూడా ఆయా రంగాల్లో శిక్షణ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఉపాధి కల్పించాలని ఆలోచనతో పోతా ఉన్నాం. అటువంటి సంబంధించి ఇంకా బలహీన వర్గాలకు ఏదైనా మెరుగైన సేవ చేయగలిగితే, కొన్ని సంవత్సరాలు అమెరికాలో ఉండొచ్చు కదా, ఇంకా అక్కడ ఉండేటువంటి వాతావరణంలో బలహీన వర్గాలకి చేస్తే బాగుంటుందని సూచన చేయగలిగితే చేయి. అదేవిధంగా రాజకీయపరమైన మార్పులు చేర్పుల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని సందర్భాల్లో బలహీన వర్గాలకు న్యాయం సహకారం అందించే ప్రయత్నం చేసింది. చేయకపోతే మేము పార్టీలు అంతర్గతంగా బరాబర్ గొంతు విప్పుతాం. మీ దగ్గర అటువంటి గొంతు విప్పే అవకాశమే లేదు. మీరు పార్టీలో న్యాయం చేసింది లేదు. 23 సంవత్సరాల చరిత్రలో ఏ ముఖ్యమైన పదవి మీరు బలహీన వర్గాలకు ఇచ్చిందే లేదు. ఉన్నోళ్ళని బయటికి పంపుకోవడం తప్ప. ఇక భారతీయ జనతా పార్టీకి సంబంధించి నేను అడుగుతాను, ఇలా బలహీన వర్గాలకు సంబంధించిన అధ్యక్షులు తీసేసి, ఇది సందర్భం కాదు కావచ్చు, కానీ వాళ్ళు కూడా బలహీన వర్గాల ముఖ్యమంత్రి అన్నారు, ప్రతిపక్ష నాయకుడు కూడా బలహీన వర్గాలకు ఇయ్యలే.
దాని తర్వాత బలహీన వర్గాలకు సంబంధించిన అధ్యక్షుడు తీసేసారు ఎన్నికల కంటే ముందే. ఒకవైపు బలహీన వర్గాల సీఎం అభ్యర్థి ఉన్న బీజేపీ అధ్యక్షుడు తీసేసారు. కారణం ఏంటి అంటే కిషన్ రెడ్డి వర్గంగా చెప్తుంది ఆయన అవినీతికి పాల్పడ్డాడని, బండి సంజయ్ వర్గం చెప్తుంది ఆయన కేసీఆర్ గారు నియామకం చేశారు కిషన్ రెడ్డి గారు అంటారు. అది మాకు అవసరం లేదు, మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి. కానీ బలహీన వర్గాలకు ఏదైనా జరగాలంటే, బలహీన వర్గాల వారికి సంబంధించిన విషయం లోపల ఏదైనా ఇబ్బంది ఉంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా పరిష్కారం చేస్తాం. నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బలహీన వర్గాల కులాల నాయకత్వాల్ని రాజకీయాలకు అతీతంగా రండి, మీ కుల పరంగా చేస్తే మీ కులానికి కింద ఉన్నటువంటి యువతకు న్యాయం జరుగుతుందంటే ఆ పని చేయడానికి మా శాఖ, నేను, మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్గం అంతా కూడా సిద్ధంగా ఉంది అనే మాట ఈ సందర్భంగా యావత్ తెలంగాణ రాష్ట్ర బీసీ వర్గాలకు చెప్తా ఉన్నాం. ఇలా రైట్, రాజకీయంగా వాటా, రాజకీయంగా భవిష్యత్తులో ఇంకా ఎదగాలనేటువంటి తపన కోసం అటువంటి వాళ్ళందరూ కూడా అండగా ఉండడానికి ఒక రాజకీయ నాయకుడిగా, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉంటాననే మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు సంబంధించి నీతులు చెప్పే ముందు దయ్యాలు వేదాలు వల్లించినట్టు కాకుండా కేటీఆర్ గారు మీ పార్టీలో మార్పులు ఎట్లా అధికారంలో మంత్రులు కాదు, మీరు ఉన్న పార్టీ పదవులన్నా కనీసం బలహీన వర్గాలకు న్యాయం చేసి మమ్మల్ని అడగడానికి సాహసం చేయమని సందర్భంగా కోరుతా ఉన్నా. పాడిందే పాట పాస్పర్ల ఏంటది దాసరి అని నిన్నటి దాకా చాలా మంది నాయకులు వాడినరు. ఇవాళ కొత్తగా వీళ్ళ గానం శురువైంది. రాని చూద్దాం, కాంగ్రెస్ టచ్ చేసి చూడమనండి. ప్రజలతో ఎన్నికబడ్డ ప్రజాపాలన, ఎన్నికై 100 రోజుల్లోనే అనేక కార్యక్రమాలు తీసుకొని పోతున్న ప్రభుత్వం చేతనైతే ప్రజల దగ్గరకు 10 సంవత్సరాల్లో మేము ఏం చేసినాం? కేంద్రం నుంచి విభజన హామీలు అమలు చేసినామా? తెలంగాణ ఏర్పాటు మీద ప్రధానమంత్రి స్వయంగా తెలంగాణ ఏర్పాటు పట్ల అవహేళనగా మాట్లాడితే అది తప్పు అని చెప్పగలిగే ధైర్యం, మగతనం ఉందా? అవన్నీ లేకుండా ఊరికేనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం మీద మాట్లాడితే అది వాళ్ళకి తెలుసు.
సార్, ప్రభుత్వాన్ని కూల్చేందుకు మీ పార్టీలోనే కోమటిరెడ్డితో పాటు మరొక 5 మంత్రులు సీఎం కుర్చీ మీద కన్నేసిండ్రు.
ఎట్లా తెలిసిందో జర ఇబ్బందులు కదా.
ఆ ప్రభుత్వాన్ని కూల్చడానికి మీరే సిద్ధంగా ఉన్నారు అనేది
అదే చెప్పబ్బా, ఎట్లా చేయ ఊరికే అంటే మాట మాట్లాడితే జ్యోతిష్యం చదవలే నాకు తెలిసి, ఆయన జ్యోతిష్యం చదవలే, మరి ఎట్లా?
ఎల్లిటి మనిషి.
మీకు టీఆర్ఎస్తో పాటు బీజేపీ ఎమ్మెల్యేలు కూడా టచ్లో ఉన్నారంటారు, ఎంతమంది ఉన్నారు?
మీ పార్టీలో మొత్తం ఎమ్మెల్యేలు అందరూ చీరాపా.
మరొక్కసారి ఈ సందర్భంగా నేను గౌరవ కేటీఆర్ కోరుతా ఉన్నా, బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా మాట్లాడే ముందు మీ దగ్గర ఉన్నటువంటి పార్టీ పదవులల్లా బలహీన వర్గాలకు న్యాయం చేసి వేరే పార్టీ గురించి మాట్లాడమని హితవు చెప్తాను. అందరూ నమస్కారం.
పార్టీ నాయకులు మీరు మాట్లాడాలి.
ఇలానే ఇవాళ బలహీన వర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం మీదనే ప్రెస్ కాన్ఫరెన్స్.
మళ్ళీ అదే
మళ్ళీ అవన్నీ కూడా మళ్ళీ మీరు ఎప్పుడైనా చిట్ చాట్ అప్పుడో కూర్చున్నప్పుడో మాట్లాడదామని.
3 సార్లు
సార్, are taxi మీద మీరు వసూలు చేస్తున్నారు.
ఒకే విషయం 3 సార్లు, ఒకే విషయం 3 సార్లు.
సార్, are taxi మీద మీరు వసూలు చేస్తున్నారు. వసూలు చేసే చిట్టా అంతా బీజేపీ దగ్గర ఉందంటున్నాడు ఏలేటి మహేష్.
పెట్టుమని బయట ఎందుకు దాచిపెట్టుకుంటున్నావు? ఆయనకి ఏమైనా వస్తుంది అనుకుంటున్నది అలా
మంత్రి గారు,
ఆయన కూడా ఆయన కూడా
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు బడుగు బలహీన వర్గాలకు, వెనుకబడిన వర్గాలకు అందరికీ చేస్తుంది అంటున్నారు. కానీ పదవులు అందరూ ఒకే సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఇదేమిటండి? చైర్మన్ పదవులు కానీ ఎక్కువ భాగం
అడుగుతున్నా. మా పార్టీలో బరాబర్ అడుగుతాం ఆ అంశాన్ని, బరాబర్ అడుగుతాం అంటున్నా. మా పార్టీలో మా పార్టీ మా అడుగుతాం. కానీ ముందు నన్ను అడిగేటోళ్ళు అది ముందు వాళ్ళు న్యాయం చేయాలి. మీరు అడగచ్చు, మీరు పాత్రికేయులు, మీరు జరుగుతున్నటువంటి అన్ని అంశాలను అడగచ్చు. ఆ పార్టీకి సంబంధించి అడిగే ముందు ఆ పార్టీ ముందు నువ్వు సంస్కరించుకోని అంటారు. అట్లా
బీజేపీ బీఆర్ఎస్ అనకుండా
వాళ్ళ పార్టీలో వాళ్ళకి ఫస్ట్ నా వర్గాలకు న్యాయం చేసి కదా నన్ను అడగాలి. నా దగ్గర తప్పు జరిగితే కూడా నేను అడగడానికి సిద్ధం కూడా నా పార్టీలే. అట్లా
సార్, ఇప్పుడు 37 కార్పొరేషన్ పదవులు వస్తే బీసీలకు 13, రెడ్లకు 17 వచ్చింది.
ఇంకా జీవో రాలే, ఇంకా జీవో రాలేదే,
మీరు ఎందుకు అడగలేదు?
జీవో రాలే అంటున్నా.
జీవో వచ్చినాక అడుగుతారా సార్?
సార్, కాంగ్రెస్ లకు బీఆర్ఎస్ నాయకుల్ని కేసీఆర్ ఎందుకు పంపిస్తున్నాడు అంటూ ఎన్వీఎస్ ప్రభాకర్ అన్నారు.
ఆయనేమో ఇట్లానే పట్టి, ఆయన ఇట్లానే పట్టి, ఆయన అట్లానే పడుతుంది, నువ్వు ఇట్లా నడుస్తున్నట్టు ఇవన్నీ ఇవాళ ఓన్లీ
కాంగ్రెస్
రైట్.
అంటే మీరు బీజేపీకి అధిష్టానం టచ్లో ఉన్నారా సార్?
నేనా ఏ పొద్దుగాల నుంచి చిన్నప్పటి నుంచి కొట్లాడిన ఏవీపీ తోటి జాన్ గయే పర్వానాయ్,
చెందిన వాళ్ళు.
కరీంనగర్ సీట్ బీసీలకు ఇప్పిస్తారా సార్?
అర్థమైందా? ఏ విన్నావా?
కరీంనగర్
పొద్దుగాల నుంచి కాలేజీలో నా హిస్టరీ 1987లో డిగ్రీ కాలేజీలో ఏబీవీ మీద గెలిచినటువంటి మొగని నేను. మళ్ళీ జీవితంలో ఎన్నడూ కూడా భారతీయ జనతా పార్టీ అనే మాట కాబట్టి ఎవడైనా మూర్ఖుడు మాట్లాడితే
సార్, కరీంనగర్
ఒళ్ళు నాలుక రెండు దగ్గర పెట్టుకోమని కొడతారు. నా గురించి ప్రస్తావన ఐదుగురు ఎవరో వాళ్ళు అడుగుని నాటువంటి గురించి వాళ్ళకి అడిగే ధైర్యం కూడా చేయరు.
సీట్ బీసీలకు ఇప్పిస్తారా సార్?
అయ్యా పార్టీ నిర్వహిస్తే ఎవరైనా ఇప్పుడు ఎవరైనా ఇచ్చిన వాళ్ళు టికెట్లు వాళ్ళ వాళ్ళని ఇప్పించుకున్నాం అని చెప్పుకుంటున్నారా? పార్టీ ఎట్లా నిర్ణయం చేస్తే అట్లా.
మీరేమైనా సూచన చేయరా?
పార్టీకి?
అయినా పార్టీలో నేను ఇప్పుడు కూడా తెలంగాణ కాంగ్రెస్లో ఎమ్మెల్యే సీట్లప్పుడు కూడా ఢిల్లీకి పోయి అడిగినాం, ఎంపీ సీట్లప్పుడు కూడా పార్టీ చెప్పింది, ఎంపీ సీట్లప్పుడు కూడా బరాబర్ టికెట్లు ఇవ్వని అడుగుతున్నాం. దానికి సంబంధించి అది మా పార్టీలో బరాబర్ మాకు మేము బీసీ లీడర్గా మా వాయిస్ రేజ్ చేస్తాం. నేను ఇంతకుముందు చెప్పిన దాంట్లో మొహమాటం లేదు, ఎక్కడైనా మాట్లాడతాం. కానీ నేను ఒక బాధ్యత గల వ్యక్తిగా నా ఇంటర్నల్గా నా పార్టీలో నేనేం మాట్లాడుతున్నానో మీకు చూపించడానికి will do. Right, అందరూ నమస్కారం. రైట్, ఎట్లా చెప్తా క్రమశిక్షణ కలిగిన కార్యకర్త.